బుద్ధుడు ఒక సన్యాసిని ఒక వేశ్య దగ్గరకు ఎందుకు పంపించాడో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. గౌతమ బుద్ధుడు ఆయన శిష్యులు నిరంతరము గ్రామం నుండి గ్రామానికి, పట్టణం నుండి పట్టణానికి పయనిస్తూనే ఉండేవారు. అతను వెళ్ళినప్పుడల్లా అతనితో పాటు రెండు వేల నుంచి మూడు వేల మంది సన్యాసులు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా తమ ఆహారం కోసం భిక్షాటన చేసేవాళ్ళు. భారతదేశంలోని సంస్కృతి ఏమిటంటే, ఒక ఆధ్యాత్మికుడు మీ ద్వారం వద్దకు వచ్చి ఆహారం కోసం అడిగితే ఆఖరికి మీ సొంత పిల్లలు తినకపోయినా సరే మీరు ముందు ఆయనకి ఇవ్వాలి. ప్రజలు ఈ విధంగా ఉన్నప్పుడు అతను రెండు మూడు వేల మంది సన్యాసులతో ఒక పట్టణంలోకి వెళ్ళినప్పుడల్లా ఉన్నట్టుండి ఆ పట్టణవాసుల మీద భారం పడేది. కాబట్టి అతను ఒక నియమం పెట్టాడు. వాళ్ళు ఎప్పుడూ ఒకే చోట రెండు మూడు రోజులకు మించి ఉండకూడదు, ప్రజల మీద భారం.